హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చి కేవలం పదే పది నిమిషాల్లో ఎంతో ఈజీగా అయిపోయే స్నాక్ ఐటమ్, అదే బొరుగుల మిక్చర్. సో ఫస్ట్ ఒక బాండీ పెట్టేసుకొని దాంట్లో ఒక table spoon of oil add చేసుకోవాలి. మనము ఫస్ట్ మురుమురాలు వేయించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని కేవలం రెండే రెండు నిమిషాలు మనము వేయించేసుకుంటే సరిపోతుంది. ఇది వెయిట్ లాస్ కానీ, వెయిట్ లాస్ అవుదాం అనుకున్న వాళ్ళు, కాకపోతే డైట్ మీద ఉన్న వాళ్ళు, ఇలా ఎవరైనా సరే వాళ్ళకు కూడా ఇది లైట్ ఫుడ్ ఇది. And that too home made, మనకి చాలా లైట్గా ఉంటుంది కాబట్టి ఫుడ్ డిన్నర్గా కానీ లంచ్గా కానీ ప్రిఫర్ చేసుకోవచ్చు. సో మనకి బొరుగులు పక్కన పెట్టేసుకుందాము. అదే బాండిలో ఒక table spoon of oil add చేసుకొని దాంట్లో పల్లీలు ఇంకా పుట్నాలు అవి వేయించేసుకుందాము. ఇది ఈజీగా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ అయ్యే ఐటమ్ అన్నమాట ఇది. అండ్ లాస్ట్ వీడియో నేను పెట్టాను కదా మన అటుకుల మిక్చర్, దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. Thank you so much for all your love and support. So ఇలా మనము అటుకుల మిక్చర్ కానీ బొరుగుల మిక్చర్ కానీ ఇంట్లో పెట్టుకుంటే మనకి హాయిగా ఆనియన్ నిమ్మకాయ వేసుకొని ఒక మీల్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ నేను పుట్నాలు తీసుకున్నాను. పుట్నాలు కూడా మనము వేయించుకోవాలి. అలాగే కరివేపాకు, కరివేపాకుతో పాటు నేను ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ కూడా నేను ఎక్కువ వాడట్లేదు, ఓన్లీ మీకు two to three table spoons of ఆయిలే అనమాట. కారం ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళు కొన్ని ఒక నాలుగు ఎక్స్ట్రా వేసుకోండి ఎండుమిరపకాయలు అనేవి. ఇప్పుడు పూర్తిగా ఇవి కూడా వేగిపోయిన తర్వాత మనం ఒక గిన్నె తీసుకుందాం, ఒక బౌల్ బౌల్ టైప్ తీసుకుందాము. దాంట్లో ఆల్రెడీ మనం ఏవైతే వేయించుకున్నామో అవన్నీ కూడా దాంట్లో వేసిద్దాం. కొంచెం సాల్ట్, తర్వాత కారము, అలాగే వేయించుకున్న జీలకర్ర పొడి, ఇప్పుడు బొరుగులు, ఇవన్నీ కలిపేసుకోవడమే. ఫైనల్గా నిమ్మకాయ అలాగే ఆనియన్తో తింటే అదిరిపోతుంది. మీకు నచ్చితే like, share and subscribe. Thanks for watching.